నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. Disha paper తీసుకుందాం. దిశ పేపర్లో ఒక వార్త ప్రధానంగా మనల్ని ఆకట్టుకుంటుంది. ఈ మునుగోడు ఉప ఎన్నికే కాకుండా జిహెచ్ఎంసీ పరిధిలో మరొక ఉప ఎన్నిక వచ్చే అవకాశాలున్నాయని బీజేపీ నేతలు కుండబద్దలు కొడుతున్నారు. మరి అది ఎక్కడ ఉప ఎన్నిక రాబోతుంది, ఏ పార్టీ నుంచి రాబోతుంది అనేటువంటిది మనం వార్తల్లోకి వెళ్ళి చూద్దాం. మరో బైపోల్ జిహెచ్ఎంసీ పరిధిలో త్వరలో మాజీ మంత్రి రాజీనామా సంకేతాలు ఇచ్చిన కేంద్ర మంత్రి, ఇదే సెమీఫైనల్ కాదని కామెంట్, బలం చేకూర్చిన ఎంపీ లక్ష్మణ్ వ్యాఖ్యలు, గులాబీ వనంలో టెన్షన్ టెన్షన్ తగ్గేదేలే అంటున్న కాషాయ దళం. మునుగోడులో ఒక కేంద్ర మంత్రి మాట్లాడుతూ మునుగోడు ఉప ఎన్నికలే సెమీఫైనల్ కాదని చెప్పేసి తన ప్రసంగంలో చెప్పిండు. ఆ మాటలకు బలం చేకూరుస్తూ రాజ్యసభ సభ్యులు ఎంపీ లక్ష్మణ్ కూడా ఆయన వ్యాఖ్యలు ఉప ఎన్నికలు వచ్చే విధంగా కనబడుతున్నాయి. ఆయన ఇంకేం చెప్పిండో చూద్దాం. మరో మాజీ మంత్రి రాజీనామా చేయనున్నారా? కాషాయ దళంలో చేరి ఎన్నికల బరిలో నిలవనున్నారా అంటే అవుననే సమాధానమే వస్తున్నది కమలనాథుల నుంచి. ఈసారి హైదరాబాద్ మహానగర పరిధిలోనే ఉప ఎన్నిక జరగనుందని తెలుస్తున్నది. తెలంగాణ ఉద్యమంలో చురుకైన భూమిక పోషించిన సదరు నేత రాజీనామా చేసి మరో బై ఎలక్షన్కు వెల్ వెళ్తారంటున్నారు బీజేపీ నేతలు. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన కామెంట్లు పొలిటికల్ హీట్ను పెంచాయి. మునుగోడు బై ఎలక్షన్ సెమీఫైనల్ కాదని మరిన్ని ఉప ఎన్నికలు వస్తాయని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలకు బీజేపీ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ చేసిన వ్యాఖ్యలు తోడవడంతో మరో ఉప ఎన్నిక ఖాయమనే వాదనకు మరింత బలం చేకూరుస్తుంది. టచ్లో ఉన్నారు, త్వరలో బీజేపీలోకి మాజీ మంత్రి, ఇప్పటికే సంప్రదింపులు పూర్తి, బీజేపీ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్. మరి మునుగోడు ఉప ఎన్నికే సెమీఫైనల్ కాదని బీజేపీ నేతలు, కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యులు ఇద్దరు కూడా అంటున్నారు. మరి నిజంగా ఆ బీజేపీ నేత ఎవరు, టీఆర్ఎస్ను వదిలి సారీ టీఆర్ఎస్ నేత ఎవరు, టీఆర్ఎస్ను వదిలి బీజేపీలోకి ఎందుకు పోతున్నాడు అనే మంత్రి పదవి రాలేదనా, లేక టీఆర్ఎస్లో ఇమడలేకపోతున్నాడా, లేదా బూర నర్సయ్య గౌడ్తో టచ్లో ఉండి ఆయనతో పోయే ప్రయత్నం చేస్తున్నారా? నిజంగా ఉప ఎన్నికలు వస్తాయా? అది జిహెచ్ఎంసీ పరిధిలో, అంటే హుజూరాబాద్లో ఉప ఎన్నిక వచ్చింది, దుబ్బాకలో వచ్చింది, నాగార్జున సాగర్లో వచ్చింది, హుజూర్ నగర్లో వచ్చింది, ఇప్పుడు మునుగోడులో వచ్చింది. ఇవే కాకుండా హైదరాబాద్లో ఎప్పుడు కూడా ఉప ఎన్నికలు రాలేదు. అయితే హైదరాబాద్లో నిజంగా ఉప ఎన్నికలు వచ్చి మరి నిజంగా అక్కడ టీఆర్ఎస్ అభ్యర్థి రాజీనామా చేసి బీజేపీలోకి పోతారు అనేటువంటిది మనం చూడాల్సిందే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.